ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్య బొట్టు పెట్టుకుంటాం. ఏమండి వినండి అందరూ, తల్లి వింటున్నారా? ఇక్కడ మన పెద్దలు ఏం చెప్పారండి అంటే, ఇక్కడ ఆజ్ఞా చక్రం ఉంటుంది, మనకుండే 6 చక్రాల్లో దానికి పూజ చేసినట్టు ఉంటుంది అని బొట్టు పెట్టుకోవాలన్నారు. ఈ బొట్టు కూడా సింధూరం గంధం అక్కడ యజ్ఞయాగాది క్రతువులు చేస్తాం, ఆ బొట్టులో శక్తి ఉంటుంది, అది బొట్టు పెట్టుకోవడం వల్ల మనకు శక్తి లభిస్తుందని పెద్దలు చెప్పారు. కానీ సైన్స్ పరిశోధన చేశారండి దాని మీద, విదేశీ పరిశోధన చేసి తేల్చింది ఏమిటండి అంటే, బొట్టు పెట్టుకున్న వాళ్ళు హుషారుగా ఉంటారట. ఎందుకో తెలుసా? కలబంద మొక్క చూడండి, వేలాడదీస్తాం, నీళ్లు లేకపోయినా బతుకుతుంది, అవునా కాదండి? గుమ్మ ముందర ఎలా బతుకుతుంది? కాంతిలో ఉన్నటువంటి శక్తిని గ్రహించి పచ్చగా అది బతుకుతుంది. అలా కాంతిలో ఉన్నటువంటి శక్తిని ఈ బొట్టు గ్రహించి 72,000 ఇంద్రియనాడులను కూడా ఉత్తేజపరుస్తుంది అన్నమాట ఈ బొట్టు. అంటే మందకోడిగా ఉండకుండా హుషారుగా ఉండేట్లు చేస్తుందండి బొట్టు. అందుకు చిన్నదో పెద్దదో సింధూరమో గంధమో విభూదో ఖచ్చితంగా పెద్ద పెట్టుకోండి అమ్మ. పిల్లలు ఈనాటి పిల్లలు తెలియక పాపం అసలు బొట్టే లేకుండా ఉంటుంది, అది చాలా తప్పు. మన తాతలు ముత్తాతలు నామాలు పెట్టుకునేవారు, ధరించి ఆరోగ్యంగా ఉండేవారు. అర్థమైంది కదమ్మా బొట్టు ఎందుకు పెట్టుకోవాలో? బొట్టు పెట్టుకోవడం వల్ల 72,000 ఇంద్రియనాడులు నిక్షిప్తమై ఉంటాయి, వాటిని ఉత్తేజపరుస్తుంది బొట్టు, మనిషి హుషారుగా ఉంటారు. అలాగే గాజులు ఏదో చూపించండి ఒకసారి నిండిగా. అంగో నిండిగా చాలా మంది వేసుకున్నారు, చాలా సంతోషం. అంటే కొంతమంది తెలియగా ఒకటో రెండో వేసుకుంటున్నారు. ఏమిటండి గాజులు వేసుకోవడం వల్ల అంటే లంబాడి వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారు, ఎక్కువ గాజులు వేసుకుంటారు. ఇక్కడ వచ్చి ఇక్కడ జీవనాడు ఉంటుంది. ఎక్కడండి? మణికట్టు. ఇక్కడ ఏదైనా కోసుకునే ప్రమాదం జరిగిందనుకుంటే రక్త ప్రసవం అయ్యి ఇంకా చనిపోతాం అంత శక్తి ఉంటుంది ఇక్కడ జీవనాడు. ఎప్పుడైతే ఈ మట్టి గాజులు అటు ఇటు కదులుతాయో ఈ జీవనాడిని ఉత్తేజపరుస్తుంది. ఈ జీవనాడి నుంచి గర్భకోశానికి నెర్వస్ ఉంటాయండి. పిల్లలు పిల్లలు వినండి, గర్భకోశానికి నెర్వస్ సిస్టమ్ ఉంటుందండి. అంటే ఎప్పుడైతే ఈ గాజులు అటు ఇటు కదులుతూ ఉంటాయో గర్భకోశానికి రోగాలు ఏవి రానివ్వకుండా, క్యాన్సర్ ఏవి రానివ్వకుండా కాపాడుతాయండి గాజులు. అర్థమైంది కదమ్మా? అందుకే విదేశీయులు కూడా మన ఆచారాన్ని ఆచరిస్తూ ఆరోగ్యంగా ఉంటున్నారు. అర్థమైందమ్మా? అందుకే సీమంతంలో సుఖప్రసవం అవడానికి ఏం చేస్తారు? గర్భిణీ స్త్రీకి గాజులు వేస్తారు. అర్థమైంది కదండి? అది మట్టి గాజులు మాత్రమే ఉపయోగం అన్నమాట. అర్థమైంది కదండి? మట్టి గాజులు. అలాగే మామిడి ఆకులు వారానికి ఒకసారైనా మన గుమ్మానికి కట్టాలి. గురుడు గుమ్మానికి అధిపతి గురుడు, గురుడికి ఇష్టమైనటువంటి రంగు పచ్చటి రంగు, గురుడు అనుగ్రహం కలుగుతుందని మన పెద్దలు చెప్పారు. కానీ సైన్స్ ఏం చెప్తుందో తెలుసా? మనకి మనం వదిలేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ ఇస్తుందండి మామిడాకు.
అర్థమైందమ్మా? అందుకు మామిడాకు వారానికి ఒకసారి అయినా మనం కట్టుకుంటే ఇంట్లోకి వ్యాధి కార్యక్రమ కీటకాలు ఏమీ రావు. ఆ తులసి మొక్క ఎంతమంది ఇంట్లో ఉంది చెప్పండి అమ్మ? తులసి మొక్కని ఎంతమంది పూజ చేస్తున్నారు? కొంతమంది పూజ చేయట్లేదు. ఎందుకో చెప్పనా? మా అత్తగారు కానవాలేదండి అంటున్నారు. ఏమంటే మీ అత్తగారు ముత్తాతలు మామలు ఉన్నప్పుడు సెలవులు ఉన్నాయా? టీవీలు ఉన్నాయా? మనం ఆచరిస్తున్నాం. అంటే అవసరమైన దాన్ని అనవసరం కింద పక్కకి నెట్టేసాం ఆనవ అనే పేరుతో. దీనికి ఆనవ అక్కర్లేదండి. ప్రతి ఒక్కరింట్లో తులసి మొక్కను పూజించామనుకోండి, లక్ష్మీప్రదం, ఆక్సిజన్ ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని. రోజు 2 తులసాకులు తింటే కఫ వాత పిత్త రోగాలు ఏమీ రావండి. అందుకే గురువు గారు గుళ్ళోకి వెళ్తే ఏమిస్తారు? తులసి తీర్థం ఇస్తారు. అర్థమైంది కదండి? ఇలా ఒకటే రెండా మన హిందూ ధర్మంలో ఆచరించేటటువంటి ప్రతి ఆచారంలోనూ కూడా ఏది మూఢనమ్మకం కాదండి. ప్రతి దాని వెనుక సైన్స్ దాగుంది. ఈ విషయాలు గ్రహించే అమెరికా వారు కూడా హరే రామ హరే కృష్ణ అంటూ భగవన్నామస్మరణ చేస్తూ తిరుగుతున్నారు ఇస్కాన్ టెంపుల్ ద్వారా. అర్థమైంది కదండి? మనం కూడా వారానికి ఒకసారి పండగ పబ్బమో పూజో అని కాకుండా వారానికి ఒకసారి భగవంతుడి సన్నిధికి వచ్చి భగవన్నామస్మరణ చేస్తే మనసు ప్రశాంతం కలుగుతుంది. భజన చేయడం వల్ల ఏమిటండి అంటే ఇంద్రియాలన్నీ కూడా నిగూఢమవుతాయి, ఒకే చోటకు వస్తాయి. కళ్ళు, చేతులు, వినికిడి, మాట ఇవన్నీ పనిచేయాలి. పనిచేస్తేనే భజన శృతిలో వస్తుంది అన్నమాట. అర్థమైంది కదమ్మా? కాబట్టి వారానికి ఒకసారి అయినా వచ్చి భగవన్నామ స్మరణ చేయండి, మనకంతా మంచిగా జరుగుతుంది. మరి ఈ సప్తాహ మహోత్సవం నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ, చిన్నగారంటే మిమ్మల్ని ఇందాక నుంచి తలుచుకుంటున్నానండి స్వామి, వారికి ప్రత్యేకించి నా బృందం తరపున ఎంత బరువు తల మీద వేసుకుని రేయింపగళ్ళు ఈ సేవ చేస్తున్నందుకు గాను నా తరపు నుంచి వారికి ఒక సత్కారం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులు కొట్టండి. జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
గోవిందా.